నూజివీడు నుంచి ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే ప్రధాన రహదారి ఘోరంగా దెబ్బతినడంతో అది 5 సంవత్సరాల క్రితమే మరమ్మతులకు మరియు నూతన రహదారి నిర్మాణం కోసం కాంట్రాక్ట్ ఇవ్వబడిందని రాష్ట్ర సిపిఐ కౌన్సిల్ మెంబర్ చలసాని రామారావు అన్నారు. ప్రధానంగా నూజివీడు నుంచి సింహాద్రిపురం ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే రహదారికి ఇరుపక్కల అనేక రకమైన వాణిజ్య పంటలు సమృద్ధిగా పండుతాయి. ఈ పంటను జిల్లా ప్రధాన పట్టణమైన ఏలూరు చేర్చడానికి ఈ రహదారినే అందరూ వినియోగించాలి. కానీ ఈ రహదారిని ఉపయోగించడంలో పూర్తిగా ఎక్కువ మంది ప్రమాదాలకి గురవుతున్న కారణంగా ఈ రహదారిని 5 సంవత్సరాల క్రితమే మరమ్మతులు చేయడానికి కాంట్రాక్టర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ కాంట్రాక్టర్ మరో 5 నెలల్లో ఈ కాంట్రాక్టర్ సమయం కూడా పూర్తి కావస్తున్న సమయంలో దీని గురించి పట్టించుకోవడం లేదని సదరు కృష్ణా జిల్లా కలెక్టర్ వచ్చినప్పుడు వారికి మరియు నూజివీడు సబ్ కలెక్టర్ వారికి R&B అధికారులకు అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ దీనిపై కాంట్రాక్టర్ స్పందించకపోవడంతో ఈ రోజు అనగా నవంబర్ 7వ తారీఖున నూజివీడు పోతిరెడ్డిపల్లిలో అమరవీరుల స్తూపం వద్ద నుంచి ముసునూరు తెలుగునాడు సమారాధన స్తూపం వరకు పాదయాత్ర నిర్వహించామని తెలిపిన చలసాని రామారావు.
నిర్మాణం వెంటనే, ఏలూరు రోడ్డుని నిర్మాణం వెంటనే, శిథిలమైపోయిన ఏలూరు రోడ్డుని వెంటనే నిర్మించాలి. ఏలూరు రోడ్డుని వెంటనే వెడల్పు చేయాలి. ఏలూరు రోడ్డును.
నిమ్మగడ్డి నరసింహ, సిపిఐ నూజివీడు నియోజకవర్గ సమితి కార్యదర్శి. నూజివీడు అభివృద్ధి చాలా వెనకబడి ఉన్నది. ఎన్నికల ముందు కూటమి నాయకులు నూజివీడు ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పని గాలిలో మేడలు కట్టారే తప్ప అభివృద్ధి మాత్రం ఈ ఏడాదిన్నరలో చాలా శూన్యంగా ఉన్నది. గత ప్రభుత్వం ఏదైతే విధానాలు ఉన్నాయో అదే విధానం ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తున్నది తప్ప నూజివీడు ప్రాంతాన్ని వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురావడం కానీ, ఆటో నగర్ నిర్మించడం కానీ, నూజివీడు పట్టణంలో ఉన్న ట్రాఫిక్ ని క్రమబద్ధీకరించడం కానీ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. పైగా కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితంగా వచ్చిన భూమి బంజరు భూమి సాగు చేస్తున్న పేదలకు ఇంతవరకు పట్టాలు ఇచ్చే దాంట్లో కూడా ప్రభుత్వం చాలా వెనకబడి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక మంత్రి గారు ఈ ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని పాలన చేయాలని చెప్పని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. చాలా ఘోరాత ఘోర విషయం ఏంటంటే 2025 నాటికి గుంతలు లేని రోడ్లు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం నూజివీడు నుంచి ఇటు ఏలూరు కానీ, నూజివీడు నుంచి మైలవరం రోడ్డు ఈ రోజు అధ్వానంగా తయారవుతుంది. వందల మంది గాయాలు పాలవుతున్నారు, అనేక మంది ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కానీ స్థానిక మంత్రి గారు మాత్రం నిమ్మకు నీరెత్తట్లు వ్యవహరిస్తున్నారు తప్ప ఈ పేద ప్రజల ప్రాణాలను కాపాడే చిత్తశుద్ధి ఈ మంత్రి గారికి లేకుండా పోతుంది. 2021లో శాంక్షన్ అయిన నూజివీడు ముసునూరు ఏలూరు రోడ్డు ఈ 5 సంవత్సరాలు దాటుతున్న ఇప్పటికీ కూడా కనీసం ఈ రోజున పునాది రాయి కూడా పడలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి నిరసనగా ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ నూజివీడు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి అమరవీరుల స్తూపం నుండి గోపవరం నాగేంద్రపురం ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగు మాగాణి సమరవీరుల స్తూపం వరకు నిరసన పాదయాత్ర చేస్తా ఉన్నాం. రానున్న కాలంలో స్థానిక మంత్రి గారు జోక్యం చేసుకుని ఈ రోడ్డుని వెంటనే నిర్మించకపోతే సిపిఐ అన్ని పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పని, దానికి బాధ్యత స్థానిక మంత్రి కొలుసు పార్థసారథి గారు వహించాల్సి వస్తుందని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం.
అందరికీ నమస్కారం. మన్నో కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే నూజివీడు నుంచి ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే రోడ్డు ఉంది ఏదైతే ఉందో పూర్తిగా దాదాపు 2 సంవత్సరాలు పైబడి నాశనం అయిపోయింది. గతంలో కూడా రోడ్డు బాగు చేయాలని చెప్పి అనేక ఆందోళనలు సిపిఐ పార్టీగా చేయడం జరిగింది ఈ నియోజకవర్గ నాయకత్వం, నూజివీడు నియోజకవర్గ నాయకత్వం. కానీ ప్రభుత్వాలు పట్టించుకున్న పరిస్థితి లేదు. మరొకసారి ఈ రోడ్డుని బాగు చేయమని చెప్పి ఇవాళ పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నారే తప్పితే కనీసం గుంతలు పడిన రోడ్లు కూడా పూడ్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. అదే కాకుండా ఈ ప్రాంతంలో బొగ్గు ఉంది, సోమవారం అనే ఊరు దగ్గర. ఆ బొగ్గు వెలికి తీయడం ద్వారా ఈ రాష్ట్రంలో కానీ ఈ ప్రాంతంలో ఉండే యువతకు కానీ కొంత ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఆ రూపమైన ఆలోచన లేదు. దానికి తోడు చింతలపూడి ఎత్తిపోతల పథకం, చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ 2 వల్ల ఈ ప్రాంతానికి నీరు అందుతుంది. ఆ రకంగా కూడా రైతాంగానికి అభివృద్ధి చెందుతారు. అట్లా అనేక రకాల అవకాశాలు ఉండి కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఒక నష్టం. దానికి తోడు ప్రధానంగా మండల కేంద్రాలకి, జిల్లా కేంద్రానికి, అట్లాగే నియోజకవర్గ కేంద్రాలకు వెళ్ళడానికి కావాల్సిన రోడ్లు పూర్తిగా ధ్వంసం అయినాయి. మేమేదో చేసేస్తాం 100 రోజుల్లో అని అధికారంలోకి రాగానే చెప్పారు. చేసింది శూన్యం. నేతి బీరలో నేయి చందంగా వీళ్ళ వాగ్దానాలు ఉంటా ఉన్నాయి. అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేశారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, 20 లక్షల ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ ఏలూరు జిల్లా ప్రధానంగా పారిశ్రామికంగా పూర్తిగా వెనకబడింది. ఏలూరు జిల్లాలో ఉద్యోగ ఉపాధి అవకాశాలకి కొరవడింది. ఇవాళ రైతాంగానికి కూడా గిట్టుబాటు ధరలు లేవు. ఆ రకంగా ఉన్న సందర్భంలో ఏలూరుని, ఏదైతే ఏలూరు జిల్లాని పారిశ్రామిక అభివృద్ధి అంటే రైతు వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి చేయడం ద్వారా ఈ జిల్లా మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి మేము కోరుతా ఉన్నాం, సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తక్షణమే ఏదైతే ఈ రోడ్డు ఉందో నూజివీడు నుంచి ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే రోడ్డు, దాన్ని పనులు ప్రారంభించాలని, గుంతలు పూడ్చి రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి, రోడ్డు వెడల్పు చేసి మంచిగా ఈ రోడ్డు వేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. మంత్రి గారు ఇక్కడే ఉంటా ఉన్నాడు నూజివీడు, ఆయన కూడా ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే మేల్కోవాలి మొద్దు నిద్రపోయే ప్రభుత్వం. దానికి తోడు అనేక సమస్యలు తాండవిస్తూ ఉన్నాయి ఈ జిల్లాలో. అటు చూస్తే దశాబ్దాల తరబడి సాగు చేసుకుంటా ఉన్నారు భూములు, వాళ్ళకి పట్టాలు లేవు. ఆ పట్టాలు ఇవ్వడానికి అనేక సార్లు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేశారు, ఆందోళన చేశారు. పట్టాలు ఇవ్వడానికి ఏమైంది, 40 సంవత్సరాలు 35 సంవత్సరాలు పైబడి సాగు చేసుకుంటా ఉన్నారు. అట్లా పట్టాలు ఇవ్వాలి, అట్లాగే ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. సంవత్సరంన్నర కాలం గడిచింది కానీ చేసిందేమీ పెద్దగా కనపడడం లేదు. ఏదో గొప్పగా చెప్తా ఉన్నారు, అక్కడ గూగుల్ డేటా సెంటర్ వస్తూ ఉంది వైజాగ్లో అని. అంటే ఎక్కడో ఏదో వస్తే అంతా అభివృద్ధి చెందదు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతమే ఏమి కావాలి అభివృద్ధి చేయడానికి అనేది ఆలోచన చేయగలిగే శక్తి ప్రభుత్వానికి కావాలి. దానికి తోడు ఊరిని అప్పులు తెచ్చి ప్రజల నెత్తి మీద భారం మోపడం కాకుండా ఈ ప్రజలు వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా, ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందే విధంగా, వాళ్ళు పని చేసుకోవడానికి పని దొరికే విధంగా, ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ప్రభుత్వాలు ఆలోచన చేసి పారదర్శకంగా ప్రభుత్వాలు పరిపాలన చేయాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తాం.
నూజివీడు నుంచి ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే ప్రధాన రహదారి జిల్లా ముఖ్య పట్టణానికి ఇదే దగ్గర దారి, ప్రధానమైనటువంటి రహదారిగా ఉంది. 5 సంవత్సరాల క్రితం ఈ రహదారిని శాంక్షన్ చేశారు. దీన్ని కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కంపెనీ వారు ఇంతవరకు పనులు ప్రారంభం చేయలే. 5 సంవత్సరాలు అయిపోతుంది రేపు మార్చికి. వాళ్ళు వర్క్ పూర్తి చేసి అప్పచెప్పాల్సిన టైం రేపు మార్చి 26 మార్చికి. కానీ ఇంతవరకు రోడ్డు పనే ప్రారంభం చేయలే. వాళ్ళు పని ప్రారంభం చేయకుండానే రోడ్డు పక్క మార్జిన్లో ఉన్న చెట్లన్నీ కూడా లక్షల్లో రూపాయలు విలువ చేసేటువంటి చెట్లు నరికేసుకున్నారు. కొంత 1 కోటి రూపాయల వరకు బిల్లు కూడా చేసుకున్నట్టుగా తెలుస్తుంది, అడ్వాన్స్ బిల్లుగా ప్రభుత్వం ఇచ్చినట్టుగా. కానీ పని చేయలే. కానీ ఈ రోడ్డు ఒకసారి 13 పనుల ప్యాకేజీలో భాగంగా ఈ రోడ్డును కూడా అందులో చేర్చారు. ఈ ప్యాకేజీలో ఉన్నంతకాలం ఒక చారెడు మట్టి వేసి రిపేర్ చేయడానికి కూడా R&B department వారికి ఎటువంటి అధికారం లేదు. ఆ కాంట్రాక్టర్ చేయాల్సింది ఏది చేసినా, డైవర్షన్ రోడ్లు కానివ్వండి, లేకపోతే కలవర్ట్లు కానివ్వండి, రోడ్డు వైడెన్ చేయాలి, అలడుపు చేయాలి, కొత్త రోడ్డు నిర్మాణం చేయాలి. కానీ ఇంతవరకు చేయలే. కనీస రిపేర్లకు కూడా నోచుకోనందువల్ల ఈ రోడ్డు చాలా ఛిద్రం అయిపోయి పెద్ద పెద్ద గోతులు పడి ఇటు గోపవరం దగ్గర నుంచి ఏలూరు వెళ్ళేదాకా అసలు రోడ్డు మొత్తం అసలు నామరూపాలు లేకుండా నాశనం అయిపోయింది. ఇటు పై భాగంలో ఇటు కూడా నూజివీడు వెళ్ళే రోడ్లో కూడా సింహాద్రిపురం ఆ ప్రాంతాల్లో పెద్ద పెద్ద గోతులు పడిపోయి నీళ్లు నిలబడిపోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక వందల మంది ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ గోతుల్లో పడిపోయి కాళ్ళు చేతులు దెబ్బలు తగిలి పసిపిల్లల్ని తీసుకెళ్తా అందులో పడిపోయి నీళ్ళల్లో పిల్లలు పడిపోయి మునిగిపోయినటువంటి ఘటనలు కూడా సింహాద్రిపురంలో జరిగినాయి. ఇటువంటి ఘటనలు గత సంవత్సరం ఇదే నెలలో 8వ తారీఖున, ఇవాళ 7, 8వ తారీఖు రేపటి రోజున మేము పెద్ద ఎత్తున సింహాద్రిపురంలో సిపిఐ ఆధ్వర్యాన్ని ధర్నా చేశాం. ఆ తర్వాత కృష్ణా జిల్లా కలెక్టర్ గారు నూజివీడు వచ్చినటువంటి సందర్భంగా మేము కలిసి ఆవిడకి విజ్ఞప్తి చేశాం. నూజివీడు సబ్ కలెక్టర్ గారికి చెప్పాము, R&B DI గారిని కలిసాము, ఇతర అధికారులను అనేక సందర్భాల్లో విజ్ఞాపన పత్రాలు ఇచ్చి ఈ రోడ్డు గురించి పదే పదే మేము జ్ఞప్తికి తీసుకురావడం జరిగింది. కానీ ఏమాత్రం రోడ్డు యొక్క పని చేయలే. ఇవాళ ఇక గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో సిపిఐ ఆధ్వర్యంలో ఈ రోజున నూజివీడు పోతిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర నుంచి గోపవరం తెలుగు మాగాణ సమారాధన స్తూపం వరకు ఎన్టీఆర్ విగ్రహం ఉంది పక్కనే, అక్కడ వరకు కూడా పాదయాత్ర చేయాలని, ఎన్టీఆర్ విగ్రహానికి ఒక మా పాంప్లెట్ని కూడా ఆయనకి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకు ఈ రోజున పాదయాత్ర జరుగుతుంది. ఇంతటితో ఈ అంశాన్ని ఆపేటువంటి సమస్య లేదు. మేము పాదయాత్రకు పిలిపించిన తర్వాత పాంప్లెట్లు వేసి డిఈ గారికి కూడా ఇతర అధికారులకు కూడా చెప్పాం, పోలీస్ అధికారులకి అందరికీ చెప్పాం. చెప్పిన తర్వాత హడావుడిగా ఇప్పుడు సింహాద్రిపురం దగ్గర ప్రొక్లైన్ తీసుకొచ్చి డస్ట్ ఇది వేసి కొద్దిగా ఏదో పూర్తి చేయటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ రిపేర్లు మేము డిమాండ్ చేయట్లే. రోజు రోడ్డుని వెడల్పు చేయాలి, ఆధునికంగా మళ్ళీ కొత్త రోడ్డు నిర్మాణం చేయాలి. జిల్లా ముఖ్య పట్టణానికి ప్రధాన రహదారి, దానికి తోడు ముసునూరు మండలం ఈ ప్రాంతం అంతా కూడా ఈ రోడ్డుకి ఇరుపక్కల బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయ భూములు ఉన్నాయి, అనేక వాణిజ్య పంటలు పండుతాయి. వాటిని ఎగుమతి దిగుమతి రవాణా చేసేదానికి ఈ రోడ్డు చాలా ప్రధానమైనటువంటిది. అటు ఏలూరు వెళ్ళాలన్నా ఇటు విజయవాడ వెళ్ళాలన్నా ఈ రహదారే వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ రహదారిని రైతుల యొక్క అవసరాల కోసం, ప్రయాణికుల అవసరాల కోసం, జిల్లా ముఖ్య పట్టణం అయినటువంటి ఏలూరుకి వెళ్ళేటువంటి ప్రజల అవసరార్థం ఈ రోడ్డుని ప్రధానమైనటువంటి రహదారిగా తీర్చిదిద్దాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో మేము అవసరమైతే నూజివీడులో ఆర్ఎండ్బి కార్యాలయం, డిఈ గారి కార్యాలయం ముట్టడి చేస్తాం. ఈ గ్రామాల అన్ని ప్రాంతాల నుంచి ప్రజలను పెద్ద సంఖ్యలో సమీకరించి ముట్టడి చేస్తాం. అవసరమైతే సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర, ఆర్ఎండ్బి వారి కార్యాలయం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉంది. ఈ రోడ్డు నిర్మాణం చేసే వరకు కూడా మా ఉద్యమాన్ని ఆపేటువంటి సమస్య లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. మేమంతా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేస్తున్నాం, అది తెచ్చాం ఇది తెచ్చాం అని చెబుతున్నారు. అంతర్గత రోడ్లు సరిచేయలేనటువంటి ప్రభుత్వం, గోతులు పూడ్చలేనటువంటి పరిస్థితిలో ఇవాళ మనం ఉంటే, ఒక కాంట్రాక్టర్ 5 ఏళ్లుగా పనిచేయకపోతే ఆ కాంట్రాక్టర్ని రద్దు చేసి కొత్త వాళ్ళకి ఇచ్చి పని చేయించేదానికి మరి చేతగానటువంటి ప్రభుత్వం ఇవాళ ఏం పరిపాలన చేస్తుంది? కాబట్టి మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సిపిఐ నిర్వహించేటువంటి ఉద్యమానికి ప్రజలందరూ కూడా విస్తృతంగా మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ ప్రాంత రైతాంగం విస్తృతంగా ప్రచారం చేస్తాం. మేము గ్రామ గ్రామంలో సభలు పెడతాం, పెట్టి అందరినీ కూడా చైతన్యవంతం చేసి ఈ రోడ్డు నిర్మాణం అయ్యే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అధికారులు కూడా ప్రజల యొక్క ప్రయోజనాన్ని ఆశించి, ఆర్ఎండ్బి డిఈ గారు చెబుతున్నారు, నేను కూడా ఈ రోడ్డునే రోజు వస్తానండి ఆఫీస్కి, వచ్చేటప్పుడు నేలపాటి కుంట దగ్గరికి వచ్చి తుక్కులూరు మీదుగా నూజివీడు వస్తున్నాను, నేను అటు రావట్లేదని చెప్పి చెబుతున్నారు. ఎస్ఐ గారు చెబుతున్నారు, నిన్న మేము ఇట్లా పాదయాత్ర చేస్తున్నామని చెప్పడానికి వెళ్తే, నేను రోజు 4 సార్లు అటు ఇటు తిరుగుతుంటాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఈ రోడ్డు వేస్తే మాకు లాభమేనని చెప్పి ఆయన చెబుతున్నారు. అందువల్ల అన్ని వర్గాల ప్రజలు అందరికీ ఇబ్బందిగానే ఉంది ఈ రోడ్డు. కాబట్టి ప్రభుత్వం ఎక్కడైనా మేల్కొని ఈ రోడ్డు నిర్మాణం చేయాలి. ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇక్కడ పామాయిల్ పండుద్ది, అనేక వాణిజ్య పంటలు పండుతున్నాయి. ఆ పంటలన్నింటినీ కూడా రవాణా చేయాలంటే ప్రధానమైనటువంటి ఈ రహదారిని బాగు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కంపెనీ వృద్ధి ఇన్ఫ్రాటెక్ రుత్విక్ కంపెనీ ఏదైతే ఉందో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసేటువంటి కంపెనీ, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వారు చెట్లు నరకటం వల్ల వారికి వచ్చినటువంటి ఆదాయం 50 లక్షల రూపాయలు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ జమ చేసుకోవాలి. అలాగే ఈ 5 సంవత్సరాలు ప్రజల ఇబ్బందులకు కారణమైనటువంటి ఈ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. వారి డిపాజిట్ నుంచి ఆ కంపెనీకి సంబంధించిన డిపాజిట్లు కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాటి నుంచి ఈ నష్టాన్ని మొత్తం భర్తీ చేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో అయినా ఇటువంటి పనులు తీసుకుని చేయకుండా ఉండేటువంటి కంపెనీలకి బుద్ధి వచ్చేటువంటి పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. భవిష్యత్తులో ఇచ్చే కాంట్రాక్టులు కూడా ఆలోచించి పని చేయగలిగి సామర్థ్యం ఉన్నటువంటి కంపెనీలకే ఈ రోడ్ల నిర్మాణం అప్పచెప్పాలని చెప్పి, ఎందుకంటే ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. ఇందులో కోట్ల రూపాయలు వాళ్ళు బిల్లులు చేసేసుకున్నారు, రోడ్డు మాత్రం వేయకుండానే బిల్లులు చేసుకున్నారు. ఇప్పుడు కూడా మేము పాదయాత్ర చేస్తున్నామని ఆ కంపెనీ వాడిని కాళ్ళ ఎళ్ళబడి బతిలాడి ఆ ప్రొక్కులను పెట్టి ఏదో ఈ ఫ్లై యాష్ తీసుకొచ్చి పోస్తున్నారు. అదేమీ ఆగదు. అది ఇప్పటికే నిన్న పోసారు, వాళ్ళు లేచిపోతుంది, ఎక్కడికక్కడ గాలి కొట్టుకుపోతుంది వెహికల్స్ వెళ్ళేదానికి. కాబట్టి దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. దానివల్ల ప్రయాణికుల కళ్ళల్లో దుమ్ము కొట్టడం తప్ప ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి ఇటువంటి ఏదో పై పై రిపేర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అందువల్ల ఆ కాంట్రాక్ట్ సంస్థ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో మంచి కంపెనీలను చూసి వాటికి ఈ రోడ్డు కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను.